A P liquor scam సెగ వైసీపీ కీలక నేతలకు తగిలింది. వైసీపీ ప్రభుత్వం వేల కోట్లకు తెరతీసిన మద్యం కుంభకోణంలో ప్రిలిమినరీ ఛార్జ్షీట్ను న్యాయస్థానంలో దాఖలు చేశారు సిట్ అధికారులు. సిట్ దాఖలు చేసిన ఛార్జ్షీటులో పలుమార్లు మాజీ cm జగన్ పేరు ప్రస్తావించారు. ముడుపులు కొల్లగొట్టేందుకు అనుగుణంగా మద్యం పాలసీ తీసుకొచ్చారని ప్రస్తావించారు. అందుకు అనుగుణంగా కీలక నేతలు వేసిన ప్లాన్, ముడుపుల సొమ్ము ఎలా వసూలు చేశారు వంటి విషయాలను ఛార్జ్షీట్లో ప్రస్తావించింది సిట్. పేరైతే ప్రస్తావించింది కానీ అభియోగ పత్రంలో ఎక్కడా నిందితుడిగా ఆయన్ను చేర్చలేదు. శనివారం రాత్రి ఏడు గంటల సమయంలో దాదాపు మూడు వందల ఐదు పేజీలు, డెబ్బై వాల్యూమ్స్తో కూడిన ఛార్జ్షీట్ను ఏసీబీ కోర్టుకు సమర్పించారు అధికారులు. దీనికి తోడు ఇరవై ఎనిమిదికి పైగా ఎఫ్ఎస్ఎల్ నివేదికలు ఉన్నట్లు సమాచారం. ఎలక్ట్రానిక్ పరికరాల విశ్లేషణలు, ఎక్సైజ్ శాఖ జారీ చేసిన జీవోలు, వైసీపీ ప్రభుత్వ మద్యం పాలసీ డాక్యుమెంట్లు పొందుపరిచినట్లు తెలుస్తోంది. ఈ కేసులో నలభై మంది వ్యక్తులు, మరో ఎనిమిది మందిని నిందితులుగా ప్రస్తావించింది. ఓవరాల్గా పదహారు మందిపై అభియోగాలు మోపారు. ఛార్జ్షీట్లో కీలక అంశాల విషయానికొస్తే నూతన మద్యం పాలసీ, ప్రైవేటు వ్యక్తుల నివాసాల్లో జరిగిన సమావేశాలు, పాల్గొన్న వ్యక్తుల పేర్లు ఉన్నాయి. ఇప్పటి వరకు పదకొండు మందిని అరెస్టు చేశారు సిట్ అధికారులు. అలాగే ముడుపుల వసూళ్లపై సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు, మద్యం సరఫరాలో పారదర్శకతకు తిలోదకాలివ్వడంపై అభియోగ పత్రంలో పేర్కొంది సిట్. మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు, డిస్టిలరీల నుంచి నిధులు ఎలా వసూలు చేశారు, అందులో భాగస్వాములు ఎవరు, ముడుపుల సొమ్ము ఎక్కడ ఉంచారు, డొల్ల కంపెనీలకు ఏ విధంగా మళ్లించారు వంటి వివరాలు క్లియర్గా పేర్కొన్నారు. దీనికి తోడు వివిధ రాష్ట్రాల్లో బంగారం కొనుగోలు, రియల్ ఎస్టేట్ కంపెనీల ఖాతాల్ని అడ్డం పెట్టుకుని ముడుపులు తీసుకోవడాన్ని వివరించారు. అలాగే ముంబై, ఢిల్లీ కేంద్రాలుగా జరిగిన లావాదేవీలను బయటపెట్టారు. మొత్తం తొమ్మిది డెన్లు ఉన్నాయి. వాటిలో దుబాయ్, తాడేపల్లి ఒక్కొక్కటి కాగా మిగతా ఏడు Hyderabad లో ఉన్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు అరవై రెండు కోట్ల రూపాయలను జప్తు చేశారు అధికారులు. అదంతా ముడుపుల సొమ్ములేనని అభియోగ పత్రంలో ప్రస్తావించారు. తీసుకున్న సొమ్ము ఎక్కడెక్కడ ఉంచారు, వాటి వివరాలు వెల్లడించారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు ఆ సొత్తు తరలింపు విషయాలను పూర్తి ఆధారాలతో వివరించారు. ముడుపులకు సంబంధించిన నోట్ల కట్టలతో నిందితులున్న వీడియోలను అందించారు. ప్రభుత్వ ఖజానాకు కలిగించిన నష్టం, హవాలా ద్వారా ముడుపుల సొమ్ము తరలించిన తీరును పేర్కొన్నారు. మొత్తం వ్యవహారంలో ఎవరి పాత్ర ఏ మేరకు ఉందో కూడా తెలిపారు. ఆడియో, వీడియో, ఫోరెన్సిక్ నివేదికలు, సీడీఆర్ వివరాలు అందజేశారు. ఇది కేవలం ప్రాథమిక ఛార్జ్షీటు మాత్రమే. పూర్తి వివరాలతో మరికొన్ని అభియోగ పత్రాలు దాఖలు చేయనున్నారు. నెక్స్ట్ ఛార్జ్షీటులో ముడుపులు ఎవరికి చేరాయి, ఎవరు లబ్ధి పొందారు అనేది ప్రస్తావించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.